నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనకి తెలిసిన అంశాన్ని, మంచి అంశాన్ని ఏదైనా మన తోటి వారితో నలుగురితో పంచుకున్నట్టయితే వారికి కూడా మంచి జరుగుతుంది, వారు కూడా మీరు బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి మంచి విషయాన్ని నలుగురికి స్ప్రెడ్ చేయటం అనేది ఎంతైనా మంచిది. మన వరకే అది ఆగిపోకూడదు. ఏదైనా అంశం మనకి మంచి జరిగింది, ఉదాహరణకి కొంతమంది ఎక్కడో ఏదో కళ్యాణం జరిపిస్తారు, అది యోగవంతంగా ఉంది అంటే నలుగురికి చెప్పుకుంటే వారికి కూడా ఆడపిల్లలకి మగపిల్లలకి కళ్యాణం జరుగుతుంది. ఏదైనా గుడికి వెళ్ళి వచ్చాము, అలాగే కాత్యాయని వ్రతం లాంటిది మనం ఏదైనా చేసుకున్నాం కుజదోష పరిహారానికి, అలాగే వివాహ దోష నివారణకి చేసుకున్నాము అంటే అది నలుగురికి చెప్పుకుంటే మంచి విషయమే. ఇప్పుడు మన అబ్బాయికో మన అమ్మాయికో సంబంధం కుదిరింది, అది మనం నలుగురికి చెప్పినట్టయితే వాళ్ళు కూడా విషెస్ చేసుకుంటారు, వారికి కుదిరింది కదా మనం కూడా చేద్దాము, మనకు కూడా కుదురుతుంది అని. అలా మంచి విషయాన్ని ఎప్పుడూ కూడా నలుగురికి షేర్ చేసుకోవటం అనేది మంచి విషయం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం వచ్చేటప్పటికి కుంభలగ్నానికి వచ్చేసాము కాబట్టి ద్వాదశ లగ్నాలకు ముఖ్యంగా ఏ ఏ మహర్దశలు యోగవంతంగా ఉంటాయి, ఎవరెవరు కలయిక వల్ల రాజయోగాన్ని ఇస్తారు, అలాగే ఏ ఏ గ్రహదశలు ఇబ్బంది పెడతాయి అనే అంశాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం సూక్ష్మంగా. కాబట్టి ఈ వీడియోలో కుంభలగ్నం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుంభలగ్నానికి వచ్చేటప్పటికి లగ్న వ్యయాధిపత్యం అనేది శనికి వస్తుంది కాబట్టి ఇక్కడ లగ్న పంచమ భాగ్యాధిపతులు మనం ఎప్పుడూ కూడా శుభులు అని చెప్పని మనం తెలుసుకున్నాం. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు యోగకారకులు కాబట్టి ఈ మహర్దశలు యోగిస్తాయి అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే వీళ్ళు రెట్రో అవ్వకూడదు. కొంతమంది మాకు బాగానే ఉన్నారు కదండి, మూల త్రికోణమైన కుంభంలో ఉన్నారు, లగ్నంలోనే ఉన్నారు, లేదా మకరంలో ఉన్నారు అంటారు. కానీ అది రెట్రో అవుతుంది. లేదు తులలో ఉన్నారు, ఉచ్చులో ఉన్నారు అంటారు. అది అప్పుడు వక్రించినప్పుడు దాని ఫలితాలు అనేవి వ్యతిరేకంగా ఉంటాయి. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా వక్రించరాదు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. తరువాత మనం తీసుకున్నట్టయితే ద్వితీయ లాభాధిపత్యం వచ్చేటప్పటికి గురువుకి వచ్చింది. ద్వితీయాధిపత్యము మంచిది కాదు, అలాగే లాభాధిపత్యం కూడా అంత మంచిది కాదు. ఇతను ఈ లగ్నానికి అత్యంత పాపి అవుతారు కాబట్టి ఇబ్బంది అనేది ఉంటుంది ఈ లగ్నం వారికి గురు మహర్దశ వస్తే. ఉదాహరణకి వారికి యోగవంతంగా ఉంది అంటే అక్కడ ఏమన్నా ఆ గ్రహం నీచభంగం అయి ఉండాలి, లేదా నీచపడినప్పుడు ఆ దశ కూడా మళ్ళీ బాగానే ఉంటుంది. ఉదాహరణకి కర్క మకరంలో ఉన్నారు అనుకోండి గురువు, అక్కడ తన బలాన్ని కోల్పోతారు కాబట్టి తను ఇచ్చే ఫలితాలు మళ్ళీ వేరుగా ఉంటాయి. కాబట్టి ఆయన మళ్ళీ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఆధిపత్యాలు ఎలా వచ్చాయి, ఎవరితో కలిశారు, రవితో ఏమన్నా అస్తంగత్వం అయ్యారా, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం పరీక్ష చేసుకోవాలి. గురువు ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క రాశిని ఆయన ట్రాన్సిట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వృషభంలో ఉన్నారు ఈ సంవత్సరం. మళ్ళీ రేపు ఇరవై ఐదు మేకి వెళ్ళేటప్పటికి మిథునానికి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి కూడా ఆ గురువు మారినప్పుడు ఫలితాలు అనేవి మారుతూ ఉంటుంది. అందుకే చూడండి, ఈ సంవత్సరం కాస్త గురుబలం తక్కువగా ఉంది, కొంచెం ఈ పనులు చేసుకోకండి అని చెప్పని చెప్తారు. ఏమన్నా ఉంటే పోస్ట్ పోన్ చేయండి అంటారు. మీరు ఎవరి దగ్గరికైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చెప్పే సాధారణమైన అంశం. మనం అనుకుంటాం ఇదేమిటి గురుబలం పెరగటం ఏమిటి, తగ్గటం ఏమిటి, ఉండటం ఏమిటి, లేకపోవటం ఏంటి అని చెప్పి. వ్యక్తిగతంగా జాతకంలో గురువు ఉన్న స్థానాన్ని బట్టి మీకు బలాబలాలు అనేవి ఉండటం జరుగుతుంది. అవి కాకుండా వచ్చేటప్పటికి మళ్ళీ మనకి గోచారం కూడా మనం పరిశీలించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా గోచారంలో ఆ గురువు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ట్రాన్సిట్ అవుతున్నారు అనే అంశాన్ని కూడా మనం పరీక్ష చేసుకోవాలి. కాబట్టి ఆ ఆధిపత్యాన్ని బట్టి అది ఎక్కడ ఉంది అనే అంశాన్ని కూడా మనం పరీక్ష చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్నట్టయితే తృతీయాధిపత్యము, దశమాధిపత్యము ఇక్కడ వచ్చేటప్పటికి కుజుడికి పట్టింది. తృతీయాధిపత్యము అంత మంచిది కాదు. అలాగే దశమాధిపత్యం వచ్చేటప్పటికి పాపగ్రహం అయిన కుజుడికి రావటం అనేది మంచిదే. నైసర్గిక పాపు, నైసర్గిక శుభులు అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవాలి ఆధిపత్యాలతో పాటు. కాబట్టి కొంత మళ్ళీ ఆ మహర్దశలో మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయనే మనం చెప్పవచ్చు. ఆయన ఎక్కడ ఉన్నారు ఏమిటి అని, మకరంలో ఉన్నారా ఉచ్చస్థితిలో, లేదా స్వక్షేత్రమైన మేషము వృశ్చికంలో ఉన్నారా, లేదా నీచపడి కొంచెం బలం అనేది కోల్పోయి కర్కాటకంలో ఉన్నారా అనే అంశాన్ని కూడా మనం పరీక్ష చేసుకోవాలి. లేకపోతే ఆ పరమైన ఇబ్బందులు అనేవి వృత్తికి సంబంధించిన అంశాలు కానివ్వండి, అలాగే తృతీయానికి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇలాంటి అంశాలు కానివ్వండి, మనకి చిన్న చిన్న ప్రయాణాలు చేసి రావటము, ఆ సమయంలో కొంత ఇబ్బందులు, అలాగే ఆ దశలు నడుస్తున్నప్పుడు కొంత యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ కుజ మహర్దశలో వీరికి మిక్స్డ్గా ఉంటుంది రిజల్ట్స్ అనేది. మళ్ళీ ఆయన ఉన్న నక్షత్రాన్ని బట్టి కూడా మనం, ఆయన ఉన్న స్థానాన్ని బట్టి కూడా మనం నిర్ధారించవలసి ఉంటుంది. అలాగే మనం తీసుకున్నట్టయితే చతుర్థ భాగ్యాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ శుక్రుడికి వచ్చింది. చతుర్థాధిపత్యం శుభగ్రహానికి మంచిది కాదు, కానీ భాగ్యాధిపత్యం అనేది మంచిది. కాబట్టి ఈ లగ్నానికి <clears throat> మకరం లాగానే శుక్రుడికి, కుంభానికి కూడా శుక్రుడు ఇక్కడ యోగవంతంగా ఉంటారు అని మనం చెప్పవచ్చు. ఆయన మళ్ళీ ఎక్కడ ఉన్నారు, ఏ స్థానంలో ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరీక్షించాలి. చతుర్థాధిపత్యం వల్ల కొంత శుభ ఆ ఫలితాలు అనేవి తగ్గినప్పటికీ కూడా భాగ్యాధిపత్యం వల్ల మంచి ఫలితాలు అనేవి వస్తాయి అని మనం చెప్పవచ్చు.
ఇక్కడ మరి మళ్ళీ తీసుకున్నట్టయితే ఎవరితో కలిసి ఉన్నారు అనేది రాజయోగం, అది మనం మళ్ళీ తర్వాత లాస్ట్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ పంచమాధిపత్యము అష్టమాధిపత్యము వచ్చేటప్పటికి బుధునికి పట్టింది కాబట్టి అష్టమాధిపత్యం ఎవరికి మంచిది కాదు, కానీ పంచమాధిపత్యం అనేది మంచిది. మనం ఏంటంటే యోగకారకులు కాబట్టి లగ్నానికి ఇక్కడ బుధుడు కూడా యోగిస్తాడు ఈ లగ్నానికి అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఆయన ఎక్కడ ఉన్నారు, మీనంలో ఉన్నారా లేదా కన్యలో ఉన్నారా, మీ మిథునంలో ఉన్నారా, మరి ఎక్కడైనా శత్రు మిత్రక్షేత్రాల్లో ఉన్నారా అనే అంశాన్ని బేరేజ్ వేసుకుని ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని చూసుకున్నట్టయితే ఈ లగ్నానికి బుధ మహర్దశ కూడా యోగిస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే షష్టాధిపత్యం చంద్రునికి పట్టింది, ఇది మంచిది కాదు. ఒకంత ఈ మహర్దశ వచ్చినప్పుడు వీరికి ఇబ్బందికరమైన అంశాలు ఉంటాయి, ఆరోగ్యపరమైన అంశాలు ఉంటాయి, అంతర్గతంగా బహిర్గతంగా శత్రువులు, అప్పులు, కాస్త ఇచ్చిన డబ్బులు రాకపోవటము, అలాగే మనం ఏ పని చేద్దామన్నా కూడా నిస్సత్తువగా ఉండటం, అంటే ఆ కాంపిటేటివ్ స్పిరిట్ మనలో మనకి కొంత తగ్గటం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా శనిలో చంద్ర అంతర్దశలు వచ్చినప్పుడు, చంద్రదశ నడుస్తున్నప్పుడు శని అంతర్దశ వచ్చినా కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు ఈ లగ్నం వారికి. అలాగే సప్తమాధిపత్యం వచ్చేటప్పటికి రవికి పట్టింది, ఇది ఒకంత మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తుందనే మనం చెప్పవచ్చు. పాపగ్రహానికి రవి గ్రహరాజు అయినప్పటికీ ఇక్కడ మనం ఇక్కడ పాపగ్రహంగానే మనం చూస్తాము కాబట్టి ఆధిపత్యం వచ్చినప్పుడు వీరికి కొంత కేంద్రాధిపత్యానికి పాపగ్రహానికి రావటం మంచిదే కాబట్టి రవి మహర్దశలో మిక్స్డ్ రిజల్ట్స్గానే ఇస్తాయి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ మళ్ళీ రవిశనులకి ఉన్న శత్రుత్వ మిత్రుత్వాలను బట్టి వారు ఉన్న స్థానాన్ని బట్టి ఏ నక్షత్రాల్లో ఉన్నారు అనే అంశాన్ని పరీక్ష చేసుకుంటూ మనం ఫలితం అనేది నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఈ రకమైన అంశాలన్నిటినీ మనం పరిశీలించుకుంటూ ఏ ఏ మహర్దశ మనకి ఎప్పుడు వస్తుంది, మనం ముఖ్యంగా ఏ నక్షత్రంలో జన్మించాము అనేది ప్రామాణికము. ఎటువంటి గురు నక్షత్రంలో జన్మించామా, శని శని నక్షత్రంలో జన్మించామా, కుజ నక్షత్రంలో జన్మించామా, ఏ మహర్దశలో మనం జన్మించాము అనేది చూసుకుంటే ఆ వచ్చే మహర్దశలు అనేవి ఎప్పుడూ రిపీటెడ్గా అవే వస్తూ ఉంటాయి. మనం తీసుకున్నట్టయితే రవి నుంచి శుక్రుడి వరకు రవి, చంద్ర, కుజ, రాహు, గురువు, శని, బుధ, కేతు, శుక్రుడు, ఈ తొమ్మిది మహర్దశలు ఇలాగే అందరికీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏ మహర్దశలో జన్మించిన వారికి ఆ మహర్దశ నుంచి ట్రాన్సిట్ అవుతుంది. వారి వారి పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలు ఆయుర్దాయాన్ని బట్టి ఐదు ఆరు మహర్దశలు అనేవి చూస్తూ ఉంటారు. పెద్ద మహర్దశలు అయితే నాలుగు ఐదు, చిన్న వచ్చినప్పుడు ఆరు ఏడు మహర్దశలు కూడా చూసే అవకాశం ఉంటుంది వారి వారి పూర్వపుణ్య ఫలితాన్ని బట్టి. కాబట్టి ఇవన్నీ రిపీటెడ్గా అవి అవుతుంటాయి. వీరికి యోగకారకులు ఎవరయ్యా, వీరికి రాజయోగాన్ని ప్రసాదించేది ఇక్కడ యోగాన్ని అంటే శుక్రుడు మరియు బుధుడు కలిసి ఉన్నట్టయితే వీరికి విశేషవంతమైన యోగంగా మనం చెప్పవచ్చు. చతుర్థాధిపతి పంచమాధిపతి అయిన శుక్రబుధులు కలిసినప్పుడు వీరికి రెండు మహర్దశలు కూడా యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ భాగ్యాధిపతి దశమాధిపతి అయిన శుక్రకుజులు కలిసినా కూడా వీరికి ఇక్కడ ఇబ్బంది అనేది ఉండదు. వైవాహిక పరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం కొంత ఉండవచ్చు, కానీ అంటే వారికి ఉండే వివాహేతర సంబంధాలని బట్టి మళ్ళీ ఈ రెండు గ్రహాలు ఉన్న స్థానాన్ని బట్టి ఆధిపత్యం, ఎందుకంటే అక్కడ తృతీయాధిపత్యం కూడా అక్కడ కుజుడికి వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చే అవకాశం ఉండవచ్చు వీరికి, అంతే. అంతేగాని ఇది అందరికీ ఉంటుంది అని మనం ఒక్కాణించి చెప్పలేం. సరే, కొన్నిటికి ఏంటంటే బుధుడితో శుక్రుడు కుజుడు కలిసినప్పుడు లేదా కుజ శుక్రులు కలిసినప్పుడు కొంత వారికి వివాహేతర సంబంధాలు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. కానీ అందరికీ ఇదే నిర్ధారించి మనం చెప్పలేము. కాబట్టి ఆయా మహర్దశల్లో అటువంటి ఇబ్బందులు కొన్ని వచ్చినప్పటికీ ఆ రెండు మహర్దశలు కూడా యోగవంతంగా ఉంటాయి. కుజ మహర్దశ కూడా ఈ లగ్నం వారికి యోగించే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మరి వారు వారు ఉన్న స్థానాలను బట్టి మనం మళ్ళీ పరీక్ష చేసుకొని ఎవరి వ్యక్తిగత జాతకం వారిదే కాబట్టి వారి పరిశీలన చేసుకున్నప్పుడు వారికి ఆ వారి గ్రహస్థితిని బట్టి అది యోగించే అంశాన్ని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. నమస్కారం.